ఇప్పుడు Summer holidays కదా, మాకు ఫ్రీగా ఉన్నప్పుడు క్లీనింగ్ ఇలా చేస్తాం. Are one month కి ఇలా చేస్తాం. వన్ మంత్ కానీ ఎప్పుడైనా holidays ఉన్నప్పుడు కూడా చేస్తాం మేము. స్పోర్ట్స్, స్టడీస్ ఒకటే కాకుండాను ఇలాంటి క్లీనింగ్ చేసుకుంటే హౌస్ అనేది నీట్ గా ఉంటది. మేమైతే మా పేరెంట్స్ కి అయితే హెల్ప్ చేస్తాము. మీరు కూడా ఎవరైనా చిల్డ్రన్ ఉంటే మీరు కూడా హెల్ప్ చేయండి. ఇంట్లో ఏ వర్క్ అసైన్ చేస్తే ఆ వర్క్ చేయండి.
నేను ఇప్పుడు టేబుల్ కింద డస్ట్ ని క్లీన్ చేసే వర్క్ చేస్తున్నాను. అవుతుంది. చూడండి, షైనీగా ఉంది.
చూడండి, రాణా టేబుల్ కింద నీట్ గా క్లీన్ చేస్తున్నాడు. నేనైతే చైర్స్ క్లీన్ చేస్తున్నాను. టేబుల్ కింద ఎక్కువగా డస్ట్ పడుతూ ఉంటది. క్లీన్ చేయకపోతే బ్యాక్టీరియా, ఇన్సెక్ట్స్ అయితే వచ్చేస్తాయి. చైర్ వుడ్ మధ్యలోనూ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ ని నీట్ గా అయితే క్లీన్ చేయాలి. ఎలా క్లీన్ చేయాలంటే ఆ క్లాత్ ని హోల్స్ మధ్యలో పెట్టి క్లీన్ చేస్తే నీట్ గా అయితే క్లీన్ అవుతది. ఇదే మా చిన్నప్పటి నుంచి హ్యాబిట్. చిన్నప్పటి నుంచి మేము ఇలానే క్లీన్ చేస్తూ ఉంటాము. వీకెండ్స్ లో టూర్స్ కూడా కాకుండాను ఇలాంటి వర్క్స్ చేస్తే భలే హ్యాపీగా ఉంటది. మా మమ్మీ కూడా చిన్నప్పుడు ఇలాంటి వర్క్ చేసేదని చెప్పేది మాకు కూడా.
ఇంకా చాలా వర్క్ ఉన్నది. సోఫా సెట్స్ క్లీన్ చేసుకుని, కబోర్డ్స్ అవి క్లీన్ చేసుకోవడం, కబోర్డ్స్ అవన్నీ క్లీన్ చేసేసుకొని మా వర్క్ అది.